ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణంలో 21వ అధ్యాయం. యుద్ధంలో పురంజయునుడి యొక్క ఓటమి. యుద్ధరంగాన దూకిన పురంజయునికి కాంభోజాది రాజులను భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉన్నది. ఆ యుద్ధంలో రధికుడు రధికునితో కూడా అశ్వసైనికుడు అశ్వసైనికుతోనూ, గజ సైనికుడు గజ సైనికుతోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒకరినొకరు ఢీకొనుచు హుంకరించుకొనుచును, సింహవాదములు చేయుచు భేరీ దుందములు వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయ కొరకు పోరాడుచున్నాయి. ఆ రణభూమి నందు ఎటు చూసినా తెగిన మొండెములు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్నటువంటి ఆక్రందనలు. ఆ మహాయుద్ధంలో వీరత్వం చూపి చనిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చారు. భయంకరమైన ఆ యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంభోజాది రాజులు సైన్యం మూడు ఆక్షోహీనులు ఉన్న పురంజయుని సైన్యమును అతి సాహసముతో పట్టుదలతో ఎదిరించిరి. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగినది. ఆనాటికి యుద్ధం ముగిసినది. మెల్లగా చీకటి ఆవరిస్తున్న సమయంలో శత్రువును తప్పించుకొని రహస్య మార్గం గుండా రాజభవనానికి వచ్చాడు. శత్రురాజులు యుద్ధభూమికి కొద్ది దూరంలో డేరాలు వేసుకొని ఉన్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. రాజపురోహితాదులు తమ రాజు వద్దకు ఆపద తెలుసుకొని పురంజయుడి వద్దకు రాగా రాజపురోహితుడు చూసి మర్యాదగా నమస్కరించి ఆసనం చూపించాడు. ఆసీనుడైన బ్రాహ్మణుడు రాజుతో, రాజా, విచారించే లాభం లేదు. అధర్మ ప్రవర్తన వల్ల అపజయం పొంది బాధపడుచున్నావు. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకొనుము. నీవు చింతతో కృంగిపోవద్దు. శత్రురాజును యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న సంకల్పం నీకు ఉన్నచో నా మాట విని దైవకార్యం నిర్వహించి, ఇది కార్తీక మాసం, రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్యకర్మలను చేసి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భక్తితో ఆడుతూ పాడుతూ భగవన్నామస్మరణ చేయుము. ఈ విధంగా శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి నీ శత్రువులను చంపుటకే నీకు తగిన శక్తిని ఆయన ప్రసాదిస్తాడు. కనుక రేపు ఆ విధంగా చేసి శత్రుమూకలను చండాడి నీ రాజ్యాన్ని కాపాడుకోండి. లెమ్ము, శ్రీహరి మదిలో తలచి నిన్ను చెప్పినట్లు చేయము అని పురోహిత ఉపదేశం చేశాడట ఆ పురంజయుడికి. ఆ విధంగా చేసినటువంటి పురంజయుడికి ఆ యొక్క పురోహితుడు చెప్పినటువంటి వృత్తాంతం అంతా కూడా తన యొక్క అపజయం, దాని వెనుకున్నటువంటి ఆ యొక్క అపజయాన్ని విజయంగా మార్చుటకు పురోహితాదులు చెప్పినటువంటి కథ అంతా కూడా 21వ అధ్యాయం. స్కంద పురాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమాహ ఏకోవింశోధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చెప్పుకున్నట్టుగానే 21వ అధ్యాయంలో పురంజయుడు అపజయం అంటే ఓడిపోయాడు. తర్వాత 22వ అధ్యాయంలో పురంజయుడి యొక్క విజయం ఏ విధంగా అతనికి వచ్చిందనేటువంటిదంతా కూడా 22వ అధ్యాయం తెలియజేస్తూ ఉందన్నమాట. కార్తీక మాసం 22వ కార్తీక పురాణము 22వ అధ్యాయము. పురంజయుడు ఆస్థాన పురోహితులు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజించి తన మందిరానికి వచ్చే బంగారు విష్ణు ప్రతిమను ఒకదాన్ని తెప్పించి ఆ ప్రతిమను పళ్ళతో పుష్పాలతో పూజించి ఆ రాత్రంతా కేశవనామాలతో సంకీర్తన చేస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. సాష్టాంగ నమస్కారం చేసి శ్రీహరి కీర్తనలు గానం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానం చేసి వస్తుండగా ఆ సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడండా తులసిమాలలు ధరించి పురంజయుడిని సమీపించి, రాజా విచారించకు, నీవు వెంటనే నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో యుద్ధము చేయము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమయ్యాడు. ఇతను ఎవడో మహానుభావుని వలె ఉన్నారని ఆ బ్రాహ్మణోత్తరుని మాటలు విని మరింత సంతోషంతో యుద్ధమునకు వెళ్లి శత్రురాజులతో అద్భుతంగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యం ధాటికి శత్రురాజుల సైన్యము నిలవలేకపోయినది. అదీగాక శ్రీమన్నారాయణుడు పురంజయుడు విజయానికి అన్ని విధాలా సహకరించాడు. ఆ యుద్ధంలో కాంభోజాది భూపాల రాజులు ఓడిపోయి వెనుతిరిగి పారిపోయారు. పురంజయుడు విజయమును పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణుడు కటాక్షం పాత్రులై వారికి శత్రుభయం ఉండదు. విషం త్రాగును అమృతమే అగును. ప్రహ్లాదుడు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగా అది అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. అంత శ్రీహరి లీలా విన్యాసం హరినామస్మరణ చేసిన వారికి శత్రుడు మిత్రుడగును, అధర్మం ధర్మముగా మారును, దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును, త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానం చేసి దేవాలయం దీపారాధన చేసినచో అన్ని ఆపదలు పటాపంచలగును. కార్తీక వ్రతం ఆచరించి సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సమస్త పాపాలు నశించి కష్టములన్నీ కూడా తీరి జన్మాంతరం వైకుంఠ ప్రాప్తి కలుగును. విష్ణు భక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, మరెందరో రాజాది రాజులు కూడా విష్ణుభక్తి చేత ముక్తిని పొందారు. భక్తవత్సులైన శ్రీహరి సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచున్నను. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్య భగవానుడు తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నిరాజాక్షుడు, 14 లోకములను తన యందు నిలుపుకొని కాపాడుతున్న మహానుభావుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువై ఉంటాడట.
ఈ ఇల్లు సిరి సంపదలతో తులతూగునట. కార్తీక మాసంలో శుచి పురాణ పఠనము చేసిన వారి విన్నవారి సంసార సంబంధములైన పాపాల నుండి కష్టాల నుండి విముక్తులై జన్మాంతరములో విష్ణులోకాన్ని చేరుతారు. శ్రాద్ధ సమయంలో ఆ అధ్యాయాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారట. వారి వంశమంతయు ధరించి అయినను వివరించాడట. ఈ విధంగా స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమాః ద్వాదశాః ఏకోద్వాదశాధ్యాయः సమాప్తః. ఓం నమః శివాయ.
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 హర హర.